ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలు మరి కొద్ది గంటల్లో తేలనున్నాయి. ఇప్పటికే అనంతపురం జిల్లా కలెక్టర్, ఎస్పీ పూర్తి స్థాయిలో ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియకు అన్ని రకాల ఏర్పాట్లను చేసి ఉన్నారు. ఎక్కడికక్కడ పోలీసులు కార్డన్ అండ్ సెర్చ్ కూడా నిర్వహించారు. జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ఇప్పటికే ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ పూర్తి స్థాయిలో కట్టుదిట్టమైన ఏర్పాట్లను జిల్లా యంత్రాంగం చేసి ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా మరొకసారి సీఎం జగన్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గెలుస్తారా, లేక మాజీ సీఎం తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతారా అన్న వారి భవిష్యత్తు రేపు ఈవీఎంలలో ఏమి దాగి ఉంది, ప్రజలు ఏ పార్టీకి పట్టం కట్టారు, ఓటర్లు ఏ పార్టీ గెలవాలని కోరుకుంటున్నారు? రేపు ఉదయం ఎనిమిది గంటల నుంచి కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. కళ్యాణదుర్గం ఎమ్మెల్యేగా ప్రజలు ఏ పార్టీకి పట్టం కట్టారు? కళ్యాణదుర్గం అసెంబ్లీ నియోజకవర్గం నూట యాభై నాలుగులో దాదాపు ఎనభై ఎనిమిది పాయింట్ అరవై నాలుగు పర్సెంట్ ఓటింగ్ నమోదయ్యింది. తెలుగుదేశం పార్టీ నుంచి అమిలినేని సురేంద్రబాబు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తలారి రంగయ్య పోటీ చేశారు. వీరి ఇరువురిలో ప్రజలు ఎవరికి పట్టం కట్టారు? కళ్యాణదుర్గం ఎమ్మెల్యేగా ఎవరు గెలవబోతున్నారు? రేపు ఉదయం ఎనిమిది గంటలకు ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. కళ్యాణదుర్గం నియోజకవర్గం అసెంబ్లీ నియోజకవర్గం నూట యాభై నాలుగుకు సంబంధించి జూన్ నాలుగో తేదీ ఉదయం అనగా రేపు ఎనిమిది గంటల నుంచి ఎన్నికల ఫలితాలు మీకు నేరుగా మీ మొబైల్లోకి రావాలంటే యూట్యూబ్లోకి వెళ్ళి kalyandurg samacharను సెర్చ్ చేసి kalyandurg samacharను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు ఫలితాలు నేరుగా మీ మొబైల్లోకే వస్తాయి. కళ్యాణదుర్గం ఎమ్మెల్యేగా ఎవరు గెలవబోతున్నారు, ప్రజలు ఏ పార్టీకి పట్టం కట్టారు, ఏ పార్టీకి ఎంత మెజారిటీ మొదలైనవి అన్నీ కూడా పద్దెనిమిది రౌండ్ల ఫలితాలు నేరుగా మీ మొబైల్లోకి వస్తాయి. kalyandurg samacharను సబ్స్క్రైబ్ చేసుకోండి. కళ్యాణదుర్గం నియోజకవర్గ ఎన్నికల ఫలితాలు, కళ్యాణదుర్గం ఎమ్మెల్యేగా ఎవరు గెలవబోతున్నారు, అలానే అనంతపురం జిల్లాలో ఏ పార్టీకి ఎంత మెజారిటీ, ఏ నియోజకవర్గంలో ఎవరు గెలిచారు లాంటి పూర్తి సమాచారం మీ మొబైల్లోకి నేరుగా వస్తాయి. kalyandurg samacharను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు ఎన్నికల ఫలితాలను నేరుగా వీక్షించండి.
అందరికంటే ముందుగా, అన్నిటికంటే వేగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ వార్తలు మీ మొబైల్లో రావడానికి kalyandurg samacharను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వార్త చూసిన తర్వాత షేర్ చేయండి, లైక్ చేయండి.